నమస్తే అండి.
నమస్తే మేడం.
నేనేంట నేను ఎవరో తెలుసు కదా మేడం.
తెలుసు మేడం, శ్రావంతి మేడం గారు, Vaibhav enterprises.
ఇది నా దగ్గర ఏంటంటే బైబ్యాక్ బిజినెస్ ఉంటుందండి.
ఓకే
ఇదేంటంటే ప్యాకేజ్ తొంభై ఐదు వేలు ఉంటది. ఈ తొంభై ఐదు వేలు ఏంటంటే మిషన్ వస్తుంది, సీలింగ్ మిషన్ వస్తుంది, త్రీ ఇయర్స్ సర్వీస్ వస్తుంది, three years agreement, three years buyback, ఇవన్నీ కలిపే తొంభై ఐదు వేలు అండి.
ఓకే
మిషన్ ఒక్కటి కాదు. అందరూ యూట్యూబ్ లో కామెంట్ పెడుతున్నారు ఏంటంటే మిషన్ అంత వర్త్ ఉంటుందా అని పెడుతున్నారు. ఇక్కడ మిషన్ ఒకటే కాదండి, అన్ని కలిపే తొంభై ఐదు వేలు. ఎందుకంటే నా కస్టమర్తో అసలు ఒకసారి review చూద్దామని ఒకసారి ఈ మేడంతో మాట్లాడాలని, ఈ మేడం ప్యాకింగ్ మిషన్ రెండు చేస్తాను. తినే ఏంటంటే గోల్డెన్ కస్టమర్, నాకు నా గురించి పూర్తి చేసిన కస్టమర్ ఎవరైనా ఉన్నారంటే తినే. ఓకే మేడం, నా ఎలా ఉంది మేడం?
బాగుంది మేడం, చాలా బాగుంది. నేను రెండు తీసుకున్నాను, ప్యాకింగ్ అండ్ మిషన్ రెండు తీసుకున్నాము.
Okay
చాలా బాగుంది. మేము ప్యాకింగ్ కూడా బాగానే చేస్తాము, చాలా బాగా రిసీవ్ చేస్తాము మేడంకి. అమౌంట్ కూడా తొందరగా, అంటే ఈ రోజు చేస్తే వెంటనే మళ్ళీ అమౌంట్ కూడా మాకు తొందరగా వచ్చేస్తుంది. జెన్యూన్, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇది, అసలు fake అనేది ప్రసక్తి లేదు.
okay
చాలా బాగుంది. నేను ఒక దగ్గర పనిచేసే వాళ్ళకంటే, వాళ్ళ నమ్మే వాళ్ళకంటే మేడం చాలా నమ్మాను.
okay
అందుకే కాబట్టి గత two one and half year నుంచి నేను ఇక్కడే చేస్తున్నాను.
okay madam.
చాలా బాగుంది.
Okay madam. ఇంకో డౌట్, ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళకి మీరేం చెప్తారు మా కంపెనీ గురించి?
ఓకే, మేమేం చెప్తామంటే ఇది ఫేక్ అనే మాట కానే కాదు. ఒక్కసారి వచ్చి జెన్యునా కాదా అనేది ఒక్కసారి వచ్చి తెలుసుకున్న తర్వాత మీరు అప్పుడు తర్వాత స్టెప్ వేయండి. అంతేగాని చూడకుండా, వినకుండా, తెలుసుకోకుండా ఇది ఫేక్ అది ఇది అని చాలా వీడియోస్ యూట్యూబ్ లో ఉంటాయి, కానీ అన్ని అలాగ ఉండవు. కొన్ని జెన్యున్ ఉంటాయి, నమ్మండి అంతే. నేను చాలా బాగా నమ్మాను కాబట్టి నేను గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాను.
Okay madam, thank you madam, thank you much.
Okay madam, thank you madam. <laughs>